మొన్న ఇరవై ఆరవ తేదీ మా బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగం రాష్ట్ర స్థాయి తెలంగాణ విద్యార్థి సదస్సు హైదరాబాద్లో జరిగింది. ఆ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గౌరవనీయులు కేటీఆర్ గారు మా పార్టీ విద్యార్థి విభాగం అధ్యక్షుడు గెల్లు శ్రీనివాస్ యాదవ్ గారి సతీమణి గెల్లు శ్వేత గారికి సంబంధించి అన్యాయంగా పోలీసులు ఆమెకు ఎలాంటి సంబంధం లేకున్నా కూడా ఆమె మీద అక్రమంగా దుర్మార్గంగా ఒక ఆడబిడ్డ ఇంట్లో ఉన్నటువంటి అమ్మాయి మీద అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టిరని చెప్పి కేటీఆర్ గారు పోలీసులను ఉద్దేశించి ప్రభుత్వాన్ని ఉద్దేశించి మాట్లాడారు. మాట్లాడితే మొట్టమొదటిసారిగా పోలీసులు ఒక పొలిటీషియను, ఒక రాజకీయ పార్టీ నాయకులు రియాక్ట్ అయినట్టుగా నేను ఒక పెద్ద స్టేట్మెంటు వాళ్ళు రిలీజ్ చేశారు. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, హైదరాబాద్ సిటీ పోలీస్ వాళ్ళు, ముఖ్యంగా జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్కి సంబంధించినటువంటి ఎస్హెచ్ఓ. వాళ్ళు ఏం చేస్తారు, లేదు లేదు వాళ్ళు ఏమంటారంటే దీంట్లో వాళ్ళు రిలీజ్ చేసినటువంటి స్టేట్మెంట్లో లేదు లేదు మేము గెల్లు శ్వేత గారి మీద, గెల్లు శ్రీనివాస్ యాదవ్ గారి సతీమణి మీద మా అటెంప్ట్ మర్డర్ కేసు మేము పెట్టలేము అని చెప్పి వాళ్ళు అంటారు. ఇది పదహారవ తేదీ నాడు పోలీసులు పోలీస్ స్టేషన్కు వచ్చి విచారణకు సంబంధించి హాజరు కావాలని చెప్పి ఇచ్చినటువంటి నోటీస్ ఆఫ్ అపియరెన్స్ గెల్లు శ్వేత గారికి. దీంట్లో చాలా క్లియర్గా వాళ్ళు ఏం చెప్పారంటే, in compliance with the orders of the honourable High Court of Telangana so and so date, a notice under section thirty five three B N S S was issued to you on fourteen seven two thousand twenty five in connection with crime number four forty one two thousand twenty five registered at Jubilee Hills police station under sections three thirty one subsection five, three thirty one subsection seven, one zero nine subsection one, ఇంకా చాలా సెక్షన్స్ దీంట్లో ఉన్నాయి, అపియరెన్స్ నోటీస్లో ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళు నిన్న రిలీజ్ చేసినటువంటి స్టేట్మెంట్లోనేమో clarification on allegations made by Shri K T Rama Rao, M L A Sircilla and B R S working president regarding police action on F I R number four forty one two thousand twenty five Jubilee Hills police station అని చెప్పి వాళ్ళు ఒక క్లారిఫికేషన్ రిలీజ్ చేశారు. వాళ్ళు రిలీజ్ చేసినటువంటి క్లారిఫికేషన్లో కూడా చాలా క్లియర్గా two thirty eight B N S was invoked against Shrimati Shweta. No attempt to murder charges have been applied against Shrimati Shweta as she was not present at the scene of the offence and had no direct role in the act of violence అని చెప్పి నిన్న రిలీజ్ చేసినటువంటి దాంట్లోనేమో ఈ రకంగా చెప్పారు స్టేట్మెంటు. వాళ్ళు ఇచ్చినటువంటి నోటీస్ ఫర్ అపియరెన్స్ దాంట్లోనేమో చాలా క్లియర్గా ఈ సెక్షన్స్ మెన్షన్ చేస్తూ చెప్పినారు. మరి వన్ జీరో నైన్ సెక్షన్.